హాయ్ అండి, ఈరోజు సోమవారం. నేను ఇంట్లోనే ఉన్నాను. మా వారేమో షాప్ దగ్గరికి వెళ్ళారు. వంట అయితే నేనే చేశాను. ఏం చేశాను అన్నది మీరు కూడా చూసేయండి.
ఫస్ట్ అయితే కాకరకాయ ఫ్రై చూపిస్తున్నాను. ఇత్తనాలన్నీ తీసేసి ఫ్రై చేశాను. ఇలా చేస్తేనే మా వారికి ఇష్టం. ఇంకా ఇది వచ్చేసి దోసకాయ పప్పు, కొంచెం పల్చగా చేశాను బాగుంటుందని. మరీ గట్టిగా ఉన్నా బాగోదు పప్పు, అందుకని కొంచెం పల్చగా చేశాను. ఇంకా ఇది వచ్చేసి వైట్ రైస్, ఇది వచ్చేసి లెమన్ పులిహోర. చూడండి ఎంత బాగుందో కదా చూస్తానికి. ఈ పులిహోరలో పప్పు వేసుకొని తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. మా వారు షాప్ దగ్గర ఉన్నారు, అక్కడికైతే పంపిస్తున్నాను. పులిహోర పప్పు రెండు కలిపేసి స్పూన్ పెట్టేసి పంపిస్తాను.
ఇంకా నిన్న నైట్ నేను మా వారు సరదాగా అలా వాకింగ్ చేస్తూ వచ్చేటప్పుడు కొన్ని స్నాక్స్ అయితే తీసుకొచ్చాము. ఏం తెచ్చామంటే ఆలు చిప్స్, ఇవి వచ్చేసి పప్పుండ్లు, ఇవేమో బాదుషాలు, ఇక్కడ వచ్చేసి చెకోడీలు. ఇవి నా ఫేవరెట్ అన్నమాట. వీటిని ఏమంటారో తెలియదు కానీ ఇవి కూడా టేస్ట్ బాగుంటాయి. అంటే చెకోడీలే కదా, కొంచెం లావు చెకోడీలు అనుకోండి. ఇది వచ్చేసి లాస్ట్ టైం చెప్పాను కదా, ఆలుతోనే చేసినవి. కామెంట్లో పెట్టారు పుదీనా చిప్స్ అక్క అని. నిజమేనండి, వాళ్ళని నేను అడిగాను షాప్ అతన్ని, వీటి పేరేంటి అంటే చెప్పారు పుదీనా చిప్స్ అని. కరెక్ట్గా చెప్పారనమాట మన సబ్స్క్రైబ్స్ కూడా. నాకు ఇష్టమైనవన్నీ పెట్టేశాను ప్లేట్లో.
ఈ పులిహోర రెసిపీ కావాలంటే కింద లింక్ ఇస్తాను, చూసేయండి. పులిహోర పప్పు ఈ రెండు కాంబినేషన్ ఎంతమందికి ఇష్టం అది కూడా కామెంట్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడైతే ఒక పట్టు పట్టేస్తాను.
ఎండుమిరపకాయ కూడా బాగుంటుంది పులిహోరలో ఎండుమిరపకాయ. సూపర్గా ఉంది.